అట్లే ఉన్నా, అట్లే ఉన్నా. నా కొంచెం చేయను.
ఏంటండి? Thank you అమ్మా.
కవర్ చేయనా?
చేస్తాను.
ఏమ్మా సిమ్ము?
లక్ష్మీనారాయణ గారిని పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపిస్తే పార్లమెంట్ పరంగా ఏ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నా కూడా తనకి అభివృద్ధి అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. అభివృద్ధి కార్యక్రమం ఏవైనా కూడా చేస్తారు. ఇప్పుడు మండల డెవలప్, ఇప్పుడు యువత ఉద్యోగాలు లేకుండా ఉంది కాబట్టి మండలం వైజ్గా ఇప్పుడు skill development centers skill development centers పెడతారండి. అట్లే మేము హిందూపూర్లో అంబికా ఫౌండేషన్ తరఫున జాబ్ మేళాస్ కానీ, మెడికల్ క్యాంప్స్ కానీ, స్పోర్ట్స్ స్పోర్ట్స్ కూడా అన్నీ పెట్టామండి. పదహారు వందల జాబ్స్ ఇచ్చామండి మేము. అవిను ఎంఎస్ రామయ్య హాస్పిటల్ టైప్ చేసుకొని మేము చాలామంది చాలామందికి మెడికల్ క్యాంపులు చేసామండి. కంటి ఆపరేషన్లు కానీ అంత ఫ్రీ సర్వీస్ అండి మాది. సోషల్ సర్వీస్ ఎక్కువ మాది అంబికా ఫౌండేషన్ తరపు నుంచి. అవన్నీ ఇప్పుడు అనంతపూర్లో కొనసాగిస్తామని మీ టీవీ ద్వారా మేము తెలియజేస్తున్నామండి.
మా ఈ ఓటో వాళ్ళకు ఒక సమస్య ఉందండి.
ఓకే.
ఈవినింగ్ అయితేనే డంప్ యార్డ్ ఇటు పక్కనే ఉండదు. దానికి ఏమైనా మీరు అభివృద్ధి చేయగలరా గెలిస్తే?
పార్లమెంట్ పరంగా ఇది అండర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీనా, కాలువనా,
చెత్తది.
చెత్తది, అది చేస్తామండి. తను గెలిపిస్తే గనా షిఫ్ట్. ఓకే, అది చేస్తామండి. తను వస్తే గనా తను చెప్పి చేయిస్తాం.
ఈరోజు ఒకటో డివిజన్ నిర్ణయాల కూటాల నందు ఎంపీ అభ్యర్థి అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారి శ్రీమతి శ్యామలాదేవి గారు మా వార్డుకి ప్రచార కార్యక్రమం నిర్వహించినది. ప్రజల నుంచి మంచి స్పందన వస్తున్నది. తప్పకుండా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు పార్లమెంటుకి వెళ్తాడు. అలాగే దగ్గుబాటు ప్రసాద్ గారు అసెంబ్లీకి వెళ్ళడానికి ఇంకా దగ్గరలో ఉందని ప్రజలు తప్పకుండా ఆ తెలుగుదేశం పార్టీ పట్టం కడతారని ఈ వార్డుకి ఇచ్చేసినటువంటి శ్యామలాదేవి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
మౌలి గారు, స్పందన ఎలా ఉంది? మీరు క్యాంపెయిన్ చేసినారు కదా వీధి వీధిన, ఎలా ఉంది ప్రజలు?
మంచి స్పందన వస్తుంది. తప్పకుండా ప్రజలు ఈ గవర్నమెంట్ని మేము ఎప్పుడు కూడా పంపించాలని చూస్తున్నామని చెప్పి అంటున్నారు. ప్రజలకి విసుగొచ్చింది, ఎవరు సంతోషంగా లేరు. ఖచ్చితంగా జగన్ గవర్నమెంట్ గద్దె దించడం ఖాయం అనేది వాళ్ళ మాటల్లోనే మాకు బాగా బలంగా విశ్వాసంగా తెలుస్తుంది.
మీరు ఇంటింటి ప్రచారంలో సూపర్ సిక్స్ పతాకాలు ప్రజల వద్దకు చెప్తున్నారా?
తప్పకుండా చెప్తున్నాం. ఇది ఎప్పుడైతే సూపర్ సిక్స్ పథకాలు చంద్రబాబు నాయుడు గారు విడుదల చేశారో ఈవాళకే మూడు విడతలుగా మేము ఇంటింటికి వెళ్ళి చెప్పాము. అవి జగన్ ప్రకటించిన మేనిఫెస్టో కన్నా ఈ సూపర్ సిక్స్ పథకాలే ప్రజల్లో బాగున్నాయి. తప్పకుండా తెలుగుదేశం ఓట్లు వేసి వేయించి తప్పకుండా ప్రభుత్వాన్ని మేము నిలబెడతామని ప్రజల నుంచి మంచి స్పందన ఉన్నది.
చంద్రమౌళి గారు, ఇప్పుడు బ్యాలెట్ పేపర్ వచ్చింది కదా, సీరియల్ నెంబర్లు ఏమైనా ప్రజలకు చెప్తున్నారా ఇంటింటికి పోయి?
ఇంకా మా చేతికి రాలేదు. రేపటి నుంచి మేము ఖచ్చితంగా ఇంటింటికి వెళ్ళి మా చేతికి ఆ పాంప్లెట్ అందంగానే తప్పకుండా ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తాము.
ఓకేలే,
అలాగే అండి. నేను ఇంకోసారి మాట్లాడచ్చా? నమస్తే అన్న. మాపై నమ్మకం ఉంచి అనంతపూర్ ఎంపీ అభ్యర్థిగా శ్రీ అంబికా లక్ష్మీనారాయణ గారికి టికెట్ ఇచ్చిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, అలాగే నందమూరి బాలకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ ఎంపీ టికెట్ ఇచ్చినందుకు మేము ఈ ఎంపీగా గెలిపిస్తే మాది నిలబెట్టుకుంటామండి. ఇప్పుడు ఈరోజు ఒకటో ఒకటో డివిజన్లో ప్రచారం చేస్తున్నాను. చ ప్రజలంతా చాలా బ్రహ్మరథం పట్టారు మాకు. యువకులు, యువతులు అంతా మొత్తము చాలా సపోర్ట్ చేశారు మాకు. దీన్ని చూస్తుంటే మేము ఇంకా ఖచ్చితంగా వన్ సైడ్ ఉంటుందని అనుకుంటున్నామండి.
వన్ సైడ్.
ఇది ప్రజల స్పందన.
జై టీడీపీ. కవర్ చేసుకో.
అన్న కొంచెం వెనకలు రండి, కొద్ది వెనకలు రండి.
దర్గాలకల్లా.